Hi, hello, welcome to Red T V. నేను మీ అనేంద్ర. ఈ రోజు మనం కేపీహెచ్పి లోని ప్రగతి నగర్ రోడ్ లో ఉన్నటువంటి బ్రాహ్మణ భోజన హోటల్ శ్రీ దేవి గాయత్రి హోటల్ మీల్స్ అన్నమాట. సో ఇక్కడికి వచ్చాం మనం. సో ఇక్కడ లోపల అంతా కూడా ఆనియన్ యూజ్ చేయకుండా, గార్లిక్ యూజ్ చేయకుండా ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటారు. సో లోపల చాలా మంది కస్టమర్స్ ఇక్కడ తినడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. సో లోపల ఫుడ్ ఎలా ఉంది, ఎటువంటి ఐటమ్స్ లోపల దొరుకుతాయి, ఇవన్నీ కూడా ఒకసారి లోపల చూద్దాం. ఈ రోజు మనం కేపీహెచ్పి కాలనీలోని ప్రగతి నగర్ లో ఉన్న బ్రాహ్మణ భోజన హోటల్ శ్రీ దేవి గాయత్రి దేవి హోటల్లో ఉన్నాం. సో ఇక్కడ నిజంగా చాలా ట్రెడిషనల్ గా, చాలా సాంప్రదాయకంగా ఇక్కడ ప్లాన్ చేశారు. ఫస్ట్ ఎంటర్ అవ్వడంగానే లోపలికి ముందు మనం ఎప్పటి నుంచో భోంచేసేటప్పుడు చెప్పులు విడిచి భోంచేస్తూ ఉంటాం కదా. సో అటువంటి సాంప్రదాయం ఇక్కడ నిజంగా ఆ, పాటించడం అనేది నిజంగా గొప్పగా చెప్పుకోవాలి. సో ఇక్కడ లోపల భోంచేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ చెప్పులు బయట విడిచి లోపలికి వెళ్ళి భోంచేస్తున్నారు. అండ్ ఇంకా మనం ఇక్కడ ఎంటర్ అవ్వడంగానే స్పెషల్ అట్రాక్షన్ గా బ్రాహ్మణ భోజన హోటల్ కింద చూసుకుంటే మీకు రోలు అండ్ ఇంకా రోకలి, తిరగలి ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా. సో ఇవన్నీ కూడా మనం సో పూర్వం మన పెద్దవాళ్ళందరూ కూడా మాక్సిమం అప్పుడు మనకి మిక్సీలు ఇటువంటివి ఏం లేవు. మనం ఏం పిండి చేసుకోవాలన్నా, పచ్చడి చేసుకోవాలన్నా, పసుపు కొమ్ములు దంచుకోవాలన్నా ఇవన్నీ ఇవి యూజ్ చేస్తుంటారు. ఇప్పుడు అన్ని కూడా సో ఎలక్ట్రికల్ గా యూజ్ చేస్తున్నారు, మిక్సీలు కానివ్వండి అన్ని యూజ్ చేస్తున్నారు. బట్ ఇవి సో ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఫ్రీగా బయటకి ఇస్తారనమాట. ఎవరికి కావాలన్నా ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళొచ్చు. సో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మేబీ వాళ్ళు తీసుకురాకపోతే అప్పుడు ఛార్జ్ చేస్తారు. సో మ్యారేజెస్ కానివ్వండి. సో అండ్ ఇంక ఇక్కడ పైన పెళ్లికి సంబంధించి బుట్టలు కూడా ఉన్నాయి. సో అవి కూడా ఫ్రీగానే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ముందు సో ఇవి చూస్తే ఇక్కడ అర్థమైపోతుంది సో ఇక్కడ ఎంత ట్రెడిషనల్ గా ఉంది అని. అండ్ ఇంకా ఇక్కడ స్పెషల్ గా చెప్పాల్సింది ఏంటంటే నో ఆనియన్, నో గార్లిక్. ఇక్కడ వాడే ఆ, ఇక్కడ యూస్ చేసే వాటిలో అండ్ ఇంకా కలర్స్ అయితే యాడ్ చేయరు, టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేయరు, నో ఎసెన్స్. ఫస్ట్ టైం అంటే వెజిటేరియన్ ఫుడ్ మనకి హైదరాబాద్ లో ఎక్కడైనా దొరుకుతుంది, కానీ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ యూస్ చేయకుండా ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేయడం, ప్రతి ఐటమ్ కూడా ఏ ఐటమ్ లో కూడా ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఈ రోజు కాదు ఎప్పుడు కూడా సో యూస్ చేయకుండా ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మందికి ఆ, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ యూస్ చేయకుండా తినడం చాలా ఇష్టం. సో ఇక్కడ చూసుకుంటే కూడా పెద్దవాళ్ళు కానివ్వండి, ఆ, అందరూ కూడా వచ్చి, సో ఇప్పుడు ఇక్కడ ఉన్న యూత్ కూడా ట్రెడిషనల్ భోజనానికి ఇష్టపడుతున్నారు. సో ఇక్కడ స్పెషల్ గా ఆ, ఒక పెళ్లి భోజనం ఎలా ఉంటుందో అటువంటి ఐటమ్స్ అన్ని కూడా డైలీ కూడా డే బై డే, సో ఒక్క రోజు ఇచ్చిన మెనూ నెక్స్ట్ డే ఇవ్వకుండా day by day menu change చేస్తూ సో మంచి మంచి ఐటమ్స్ తో ఇక్కడ ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఇక్కడ ఇంతమంది క్యూ కడుతున్నారు కస్టమర్స్ కూడా. సో లోపల కూడా ఇంకా ఈ రోజు ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేశారు, ఆ, ఎలా ప్రిపేర్ చేశారు, ఇవన్నీ కూడా మనం సో చూద్దాం. రైట్, సో హోటల్ లోపలికి రావడంగానే ఇక్కడ మనం చూసుకుంటే సో ఫస్ట్ వినాయకుని పెట్టి పూజ చేశారు. సో పైన లార్డ్ శివ, పైన అహం బ్రహ్మాస్మి. సో ఇక్కడ మొత్తం కొటేషన్స్ తో ఆ, చక్కగా పెట్టారనమాట. ధర్మో రక్షతి రక్షిత, అన్నం పరబ్రహ్మ స్వరూపం. సో ఒక ఒక డివోషనల్ క్లైమేట్ లోపలికి రావడంగానే మనకి కనిపిస్తుంది. సో అండ్ ఇంకా ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే సీతారాముల కళ్యాణం. సో నిజంగా ఒక ఆ, కళ్యాణం జరిగినప్పుడు పెళ్లి భోజనాలు ఇక్కడ డైలీ పెళ్లి భోజనం లాగా ఏర్పాటు చేయడం. సో పైన కొటేషన్స్ కూడా, నిన్న ఈ రోజు కాదు, ఈ రోజు రేపు రాదు, ఏ రోజు ఆ రోజే, అదే నీ రోజు. వావ్. ఆరోగ్యమే మహాభాగ్యం. సో లోపలికి వచ్చిన తర్వాత ఒక ఒక సాంప్రదాయకమైన క్లైమేట్ అండ్ ఇంకా ఒక సాంప్రదాయకమైన ఫుడ్. సో ఈ రోజుల్లో సో ఫుడ్ ఐటమ్స్ కూడా చూశారు, అన్నీ కూడా ఆ, పెళ్లికి సంబంధించి ఎటువంటి భోజనం వడ్డిస్తుంటారో సో అలానే ఇక్కడ సో ఒక మంచి ఫుడ్ ఐటమ్స్ దొరకడం. ఇక్కడ యాక్చువల్గా లంచ్ టైం వచ్చాము, ఇక్కడ అసలు ఖాళీ లేదు. సో ఎక్కడికక్కడే ఫుల్ టేబుల్స్ అన్ని కూడా ఫుల్ అయిపోతున్నాయి. సో బయట ఆల్రెడీ వెయిటింగ్ లో కూడా చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు.
బట్ ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ డిన్నర్ కానీ ఉండదు. Only lunch twelve to three వరకు లంచ్ మాత్రమే ఉంటుంది. సో ఓన్లీ లంచే ఉంటుంది, డిన్నర్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ ఉండదు. అండ్ ఇంకా బయట మీకు ఫుడ్ కావాలన్నా క్యాటరింగ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. థర్టీ మెంబర్స్ పైనుంచి సో ఎక్కువగా ఎక్కువ మెంబర్స్ ఉంటే మీకు సో ఆనియన్ అండ్ ఇంకా గార్లిక్ లేకుండా కావాలన్నా, లేదంటే ఆనియన్ గార్లిక్ యూస్ చేసైనా బయట కస్టమర్ ఎలా చెప్తే అట్లా అయితే బయట క్యాటరింగ్ అయితే సో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పంపేస్తారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఖాళీ లేకుండా ఫుల్ గా ఉన్నారు ఇక్కడ కస్టమర్స్ అయితే. కొంచెం వీళ్ళకి డిస్టర్బెన్స్ అనిపించినా కానీ సో మాక్సిమం ఇక్కడ ఫుడ్ ఏం దొరుకుతుంది, లోపల అసలు ఎలా ఉంది అనేది నేను చెప్పడానికి ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. ఈ హోటల్లో ఇంకా స్పెషల్ ఏంటంటే ఓన్లీ బఫే సిస్టమ్ మాత్రమే కలదు. సో విఐపి ట్రీట్మెంట్ అయితే ఇక్కడ ఏం ఉండదని ఇక్కడ ఆల్రెడీ బోర్డు కూడా పెట్టారు. సో ఇక్కడ ఓన్లీ బఫెట్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇంకా శని ఆదివారం టైంలో కూడా ఒంటి గంటకి ఆ పైనే టైం తీసుకోవచ్చు అని బోర్డులో పెట్టారు. ఇక్కడ ఇంకొకటి కూడా మెన్షన్ చేశారు, కొంచెం మసాలాలు కారాలు తినే వారికి అయితే ఈ ఫుడ్ నచ్చకపోవచ్చు అని. అండ్ హోటల్ టైమింగ్స్ కూడా ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు ఉంటుంది. అది ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలకి, చిన్న పిల్లలకైతే వంద రూపాయలు మాత్రమే ఫుడ్ అయితే. సో పెద్దవాళ్ళకైతే టూ హండ్రెడ్ వరకు ప్లేట్కి ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మిగిలిపోయిన ఫుడ్ ఏమైనా ఉంటే ఈవినింగ్ అనాథాశ్రమానికి కూడా ఈ హోటల్ ద్వారా ఇస్తున్నారు. నిజంగా అదొకటి గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు ఈ హోటల్లో. సో ఇంకొకటి కూడా మెన్షన్ చేశారు, డిపార్ట్మెంట్ పేర్లు చెప్పి పార్సిల్స్ ఏవి కూడా ఉచితంగా ఇక్కడ అడగొద్దు అనేది కూడా చాలా ఒక టైమింగ్ కానివ్వండి, ఒక ఫార్మాట్ కానివ్వండి, అంతా కూడా ఒక షెడ్యూల్ ప్రకారం అన్ని కూడా డేని ప్లాన్ చేసుకుని మార్నింగ్ టు ఈవినింగ్ ఏ టైం వరకు ఎన్ని ఐటమ్స్ ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అన్ని కూడా ప్రతిదీ కూడా మనకి హోటల్లోకి ఎంటర్ అవ్వడం కానీ మనకి క్లియర్ కట్ గా తెలిసిపోతుంది. సో ఒకసారి మీరు కూడా ఇక్కడ విజిట్ చేసి డెఫినెట్ గా టేస్ట్ చేస్తారు. టేస్ట్ చేస్తే డెఫినెట్ గా నచ్చుతుంది. మసాలాలు, కారాలు, బిర్యానీలు కావాలి అంటే మాత్రం సో ఇక్కడికి రాకపోవచ్చు. వెజ్ లో మాత్రం మంచి ఫుడ్ కావాలంటే మాత్రం డెఫినెట్ గా కేపీహెచ్బీ కాలనీలో ఉన్న ప్రగతి నగర్ లో బ్రాహ్మణ భోజన హోటల్ ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయొచ్చు.
రైట్, మరి ఫుడ్ ఇక్కడ ఎంత బాగుంటది అనేసి నేను చెప్తూనే ఉన్నాను. మరి ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కూడా ఫుడ్ నచ్చిందో లేదు, ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, ప్రణీత్, పటాన్చెరు నుండి వచ్చామండి.
ఓకే, ఫస్ట్ టైం వచ్చారా?
అవునండి, మొదటిసారి ఇక్కడ రావడం.
ఎలా తెలిసింది ఈ హోటల్ మీకు?
అంటే యూట్యూబ్లో చూసాము, అంటే సెర్చ్ చేస్తే ఒక ఛానల్లో ఇది ఇక్కడ హోటల్ ఉంది బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడికి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము.
ఎలా అనిపించింది మరి ఫుడ్?
చాలా బాగుందండి ఫుడ్ అయితే,
ఏం నచ్చింది?
అన్ని ఐటమ్స్ బాగున్నాయండి. అంత మంచి బ్రాహ్మణ భోజన హోటల్ ఇది. అంత పద్ధతి ప్రకారం లోపల కూడా చాలా బాగుంది, కూర్చోవడానికి అన్ని ఫెసిలిటీస్ అన్ని చాలా ప్రొవైడ్ చేశారు.
ఎన్ని ఐటమ్స్ పెట్టారు?
ఐటమ్స్ అంటే
Almost fifteen plus ten plus ఉన్నాయి. అంటే కౌంట్ చేయలేదు, బట్ లైక్ టెన్ ప్లస్ ఉన్నాయి.
కౌంట్ చేయలేదు, కానీ అన్ని కూడా అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి.
అంటే సంపూర్ణంగా కడుపు నిండా మంచిగా
అన్లిమిటెడ్, ఎంతైనా తినొచ్చు మనం.
ఓకే, ప్లేట్ ఎంత?
ప్లేట్ టూ హండ్రెడ్ అండి.
మరి టూ హండ్రెడ్కి వర్తి అని అంటారు.
వర్తి అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయొచ్చు మనం. చాలా
అంటే బయట బయట రెస్టారెంట్లోకి వెళ్తే ఇంకా వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ కూడా మీల్స్, వెజ్ మీల్స్ వస్తాయి. సో కానీ ఇక్కడ హోటల్లో టూ హండ్రెడ్ రూపీస్ అంటే ఓకేనా
ఓకే అండి. అంటే వీళ్ళు పెట్టే ఐటమ్స్ కానీ అంటే హైజీనిక్ కూడా మెయింటైన్ చేస్తున్నారు, పద్ధతిగా ఉంది అంతా.
మేడం? మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. అంటే లైక్ రిసీవింగ్ కానీ ఆ, వడ్డించడం కానీ పద్ధతి ప్రకారం లైక్ ఇంట్లో పద్ధతిగా లైక్ చాలా బాగుంది అండ్ టేస్టీగా ఉన్నాయి. హైజీన్ మెయింటైన్ చేశారు అనిపిస్తుంది. చాలా హ్యాపీ, we are happy. అంటే బయట వాటితో కంపేర్ చేస్తే చాలా బాగుంది అనిపించింది. అంటే లైక్ వర్తి అనిపించింది.
టేస్ట్ ఎలా అనిపించింది?
టేస్ట్ కూడా చాలా బాగుందండి. లైక్ you
అంటే బయట బయట రెస్టారెంట్కి వెళ్తుంటారు మాక్సిమం, బయట రెస్టారెంట్లతో కంపేర్ చేస్తే ఇక్కడ వెజ్ మీల్స్ కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పడానికి ఏంటి ప్రధానంగా కారణం?
ఒకసారి వచ్చి భోజనం చేస్తే తెలుస్తుంది.
అంటే ఇక్కడ ఏంటంటే మనం ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అలాంటివి యూజ్ చేయడం ఏం లేదు, అంత మన ఇంట్లో ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో ఇక్కడ కూడా అదే విధంగా ప్రిపేర్ చేయడం.
ఒకసారి వచ్చి భోజనం చేస్తే they'll experience it.
Thank you madam, thank you.
Hostel facility కూడా ఉంది మనకి. అంటే క్యాటరింగ్ కావాలనుకుంటే కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, additional benefits. Okay, thank you.
Thank you.
Okay, thank you thank you sir. మీ పేరు,
నా పేరు ఎస్ ఎస్ఎస్ రావు అండి,
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
విశాఖపట్నం నుంచి.
విశాఖపట్నం నుంచి. అంటే ఇక్కడ ఉంటున్నారా?
ఇక్కడ ఉండట్లేదండి, ఇవాళ పొద్దునే వచ్చాము. సరే, ఇటు హైటెక్ సిటీ వైపు వచ్చినప్పుడు దీని రివ్యూస్ చూసాము. చూసి ఎలాగైనా ఇవాళ టేస్ట్ చేయాలని డిసైడ్ చేసుకుని ఇంక డైరెక్ట్గా ఇవాళ లంచ్కి ఇక్కడికే వచ్చేసాం.
ఓకే,
సో అంటే ఈ రోజుల్లో అంటే మసాలా ఏం లేకుండా ప్యూర్గా హోమ్ ఫుడ్ లాగా ఉంది. So lot of satisfaction that we had good food అని. సో హోమ్ ఇంట్లో తిన్నట్టే ఉంది, ఎక్కడ మిస్ అయినట్లేదు.
యాక్చువల్గా బయట రెస్టారెంట్లో కూడా మనకి మంచి ఫుడ్ దొరుకుతుంది, వెజ్ ఫుడ్ కావాలంటే.
దొరుకుతుంది దొరుకుతుంది బట్ దానికి డిఫరెన్స్ ఏంటంటేనండి, దాంట్లో అన్నిట్లో కూడా మనకి without ginger garlic and onion food prepare చేయడం అన్నది జరగదు.
మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
ఇక్కడ ఆనియన్ అండ్ గార్లిక్ యూసేజే లేదు అసలు. సో నార్మల్గా వెజిటేరియన్ ఫుడ్ మోస్ట్లీ ఏంటంటే పోపులు వాటితోనే కుక్ చేయడం జరుగుతుంది. అండ్ అది హోల్ హార్టెడ్గా మనం ఇంట్లో తిన్న ఫీలింగే వస్తుంది ఇక్కడ తిన్నాం.
సో ఇక్కడ ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారు, మీకు బాగా ఏ ఐటమ్ నచ్చింది?
ఆ స్వీట్ బూరెను చక్కెర పొంగల్ ఉందండి, బాగుంది. కొబ్బరి పచ్చడి బాగుంది. తర్వాత మజ్జిగ పులుసు బాగుంది. టమాటా పప్పు వాస్ వెరీ గుడ్. టమాటా దాల్, పులిహోర కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. మీకు ఏంటంటే ఈ ఆవాలు దంచి దాన్ని వేసినట్టుగా తెలుస్తుంది. సో ఆవు పొడి ఆవు పొడి వేసి పులిహోర చేసినట్టు తెలుస్తుంది. అదే
ప్లేట్ ఎంత?
ప్లేట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి.
టూ హండ్రెడ్ రూపీస్ వర్తీనా?
అఫ్ కోర్స్ షూర్ అండి, it's worth. అంటే మనం ఇక్కడ క్వాలిటీకి చూడాలండి. అండ్ ఇవాళ రేపు ఏ హోటల్కి వెళ్ళినా కూడా వన్ ఫిఫ్టీకి తక్కువ లేదు. అది ప్లేట్ మీల్స్, ఇది బుఫే ఇక్కడ. సో మీకు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు కావాల్సిన ఐటమ్ మళ్ళీ తినొచ్చు కదా. Buffet two hundred is very reasonable. Thank you so much.
Thank you sir, thank you. Hi, ప్రస్తుతం మనం గాయత్రీదేవి మీల్స్ హోమ్ బ్రాహ్మణ భోజన హోటల్ సో ఓనర్స్ తో ఉన్నాం. సో మరి ఈ హోటల్ ఎలా స్టార్ట్ చేశారు అండ్ ఇంకా పర్టికులర్ గా ఇంత ట్రెడిషనల్ గా ఫాలో అవడానికి ఎవరిది ఐడియాలజీ, ఎవరిది, ఇదంతా కూడా మాట్లాడదాం. హాయ్ సార్, మీ పేరు?
హాయ్, చెప్పండి. సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు. మీ పేరు?
వినయ్.
మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఫ్యామిలీ. ఓకే, సో ఏంటి రిలేషన్ మీకు?
బావమరిది, మేనల్లుడు.
Okay, so family family okay right.
ఎక్కడ చేసినా ఏదో పనే కదా, సో మనం మరి మనం చేసుకుంటే బెటర్ కదా.
అయితే యాక్చువల్గా ప్రాపర్ ఎక్కడ మీది?
ఆ, రాజమండ్రి.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
Two thousand nineteen, three years complete అయింది ఇది. ఫోర్త్ ఇయర్ రన్నింగ్ ఇప్పుడు.
వచ్చినప్పుడే హోటల్ పెట్టారా స్టార్టింగ్?
యాక్చువల్గా మేము రెగ్యులర్గా హైదరాబాద్ ఇక్కడ అందరూ రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి రావటం, వెళ్ళటం, చూడటం, రెస్టారెంట్కి వెళ్ళడం అన్ని జరుగుతూ ఉంటాయి. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఒకటే టైప్ ఆఫ్ ఉంటాయి కదా. సరే, ఒక ఆలోచన వచ్చింది. సరే, ఇవి ఇష్టపడిన వాళ్ళు, ఇవి తినని వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ అని మేము ఐడియా చేసాము. సరదాగా స్టార్ట్ చేద్దాము ఒక ట్రెడిషనల్ హోమ్లీ ఫుడ్ అని, టెంపుల్ స్టైల్లో ఉండాలని, ఒక ఫంక్షన్ జరుగుతున్నట్టుగా, ఒక కళ్యాణం, నిత్య కళ్యాణం భోజనం ఎలా ఉంటే అలాగే అనుకున్నాము. స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ ఏంటంటే థర్టీ పర్సెంట్ అనగా సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు. సో దానివల్ల కస్టమర్ సపోర్ట్ మెయిన్.
ఓకే, అంటే ఫస్ట్ నుంచి మీకు ఈ ఐడియా ఎందుకు వచ్చింది అసలు? ఫస్ట్ ఈ ఐడియా ఎంత ట్రెడిషనల్ గా ప్లాన్ చేద్దాం, డెఫినెట్ గా వస్తారు అని.
జస్ట్ ప్లానింగ్ ఏం కాదు, ఏదో అనుకున్నాం సరదాగా ఇలా స్టార్ట్ చేద్దామని. సో అది దేవుడి దయ వల్ల ఎక్కువ ఆదరణ దీనికి ఉంది. సపోర్ట్ ఇక్కడి నుంచే కాదు, చాలా దూరాల నుంచి, వంద కిలోమీటర్ రెండు కిలోమీటర్ టెంపుల్ నుంచి మరి వస్తారు జనాలు. సో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఇళ్లలో ఎప్పుడో జరిగిన వండుకున్న ఫుడ్లు ఇవన్నీ నేను సో అవి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. దానివల్ల ఏంటంటే ఈ టేస్ట్లు మనకి రెస్టారెంట్లో కష్టం. వీధిలో గుమ్మం బయటికి రాగానే రెండు మూడు రెస్టారెంట్లు కానీ బిర్యానీలు మసాలాలు రెగ్యులర్. పిల్లలకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ పెద్దవాళ్ళు అందరికీ ఇంట్రెస్ట్ ఉండవు కదా. వాళ్ళకి ఏంటంటే బయట తింటే తేడా కొంచెం అల్సర్లు అని, గ్యాస్ ట్రబుల్ అని ఎఫెక్ట్స్ ఉంటాయి. నేనేమో అవన్నీ అవాయిడ్ చేసా. కలర్స్ ఉండవు, టేస్టింగ్ సాల్ట్స్, ఎసెన్స్ ఇట్లాంటివి లేకుండా ఓన్ మన ఇంట్లో మదర్ ఎలా చేస్తారో అలా అనుకుని స్టార్ట్ చేసాం. సో ఆదరణ చాలా అద్భుతంగా ఉంది. అదే మా సక్సెస్కి. No onion no garlic three sixty five days. ఎందుకంటే అది దాంట్లో తప్పే ఉందండి, తినడానికి ఏంటి అంటారు చాలా మంది. అది తినకూడదని కాదు, అదొక ట్రెండ్, ఏదో సమ్ ఎఫెక్ట్ తేడా ఉండాలి కదా. మన దగ్గర వస్తున్నారు జనాలు అంటే మన దగ్గర ఏదో ఒక సమ్ ఇది ఉంటేనే వస్తారు. సో చాలా మందికి ఆనియన్ గార్లిక్ తినరు, ఎప్పుడైనా రెగ్యులర్గా వీక్లీ వన్స్ టెన్ డేస్ రెగ్యులర్గా చాలా మంది తినరు. సో వాళ్ళ కోసం స్టార్ట్ చేశాను. అందరూ నాకు తెలిసి చాలా మంది వాళ్ళే ఉన్నారు ఈ సిటీలో. సో
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ ఇక్కడ పెట్టిన మీరు ఈ ఫార్మాలిటీగా ఈ ట్రెడిషనల్ గా ఉన్నవి ఏవైతే ఉన్నాయో అండ్ ఇంకా గార్లిక్ ఆనియన్ లేకుండా ఇవన్నీ కూడా బిజినెస్ ట్రిక్కా లేదంటే ఒక మంచి ఫుడ్ ఇద్దామని?
యా యా అలాగేం కాదు, అలాగేం కాదు. ఆ ఇది హోమ్ లివింగ్ అంటే మన ఇంట్లో మనం ఎలా మా మదర్ ఎలా చేసి పెడతారు అట్లాంటివన్నీ చేసి పెట్టరు కదా. ఆరోగ్యంగా ఉండాలి first, health first preference, next quality, తర్వాత మిగతావన్నీ కూడా. సో మా ఇంట్లో మా మదర్ ఎలా చేసి పెడతారు అలాగా. నేను ఫంక్షన్స్కి వాటికి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు కొన్ని ట్రెడిషనల్ ఉంటాయి కదా, అవి చూస్తూ ఉంటాను. చూసినప్పుడు సరే ఒక ఐడియా వచ్చింది, మనం కూడా ఒక ట్రెడిషనల్ ఒక కళ్యాణం, ఇప్పుడు శ్రీనివాస్ కళ్యాణం ఉంది, ఫోటో పెట్టాను కదా, దాని కాన్సెప్ట్ అదే, రోజు ఒక పెళ్లి భోజనంలా ఉండాలని అలా స్టార్ట్ చేశాను.
Okay, right.
బేసిక్గా ఇది బిజినెస్ ట్రిక్ అనే కంటే గెటింగ్ బ్యాక్ టు రూట్స్ అనొచ్చు brother. So what we're missing అంటే ఇప్పుడు మన అమ్మమ్మలు ఏదైతే వంట వండారో ఈ రోజుల్లో మన మ- నాకు తెలిసి లాస్ట్ జనరేషన్ మన మదర్సే. నెక్స్ట్ జనరేషన్ వండుతారా వండరా అది మనం గ్యారంటీ లేరు, నైంటీ పర్సెంట్ లేరు అక్కడ.
లేరు కూడా
సో అదొకసారి పరిచయం చేస్తే బాగుంటుంది అనిపించింది. అండ్ ఇది మోర్ ఆఫ్ సర్వీస్ ఓరియంటెడ్, ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు ఫుడ్ ఉంటుంది, లెఫ్ట్ ఓవర్ ఫుడ్ అంతా మేము అనాథాశ్రమానికి ఇచ్చేస్తాం. ఆల్సో ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ ఫోర్ క్లోజ్ అయిపోతుంది, ఓన్లీ ఒక పూట ట్వెల్వ్ టు ఫోర్.
ఫోర్ క్లోజ్ కదా.
అండ్ ఇవి చూసారంటే మీరు సామాన్లు రోలు కానీ రోకళ్ళు ఇవన్నీ మేము ఫ్రీ ఆఫ్ ఛార్జ్ ఇస్తాం అనమాట first twenty four hours. So more over service oriented, ఇది మోర్ ఆఫ్ బిజినెస్ ట్రిక్ అనే కంటే service oriented. And actually main root main causes getting back to roots. ఎక్కడైతే మనం ఏదైతే స్టార్ట్ చేసామో అక్కడికి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఆ రోజుల్లో హెల్త్ హండ్రెడ్ ఇయర్స్ ఉండేది లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, ఈ రోజు ఎంత ఉంది? సిక్స్టీ. సో మనం పెంచక్కర్లేదు, బట్ ఉన్న సిక్స్టీ పర్ఫెక్ట్ గా బతికితే చాలని ఫీలింగ్. సో దానికి ఇది హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు ఏంటంటే మన దగ్గర కంటిన్యూ ఒక పది రోజులు భోజనం చేసినా కూడా వాళ్ళకి ఏ ఎఫెక్ట్ ఉండకూడదు. అంటే ఒక ఒక రోజు ఒక రోజు తినగానే ఏదో తేడా వచ్చింది అట్లా అట్లా కాకుండా మీరు రెగ్యులర్ పది రోజులు తినండి, పదిహేను రోజులు, కానీ వాళ్ళు అంటే రిపీటెడ్ జనాలు మాకు అందుకే వస్తారు.
గ్యాస్ పెయిన్.
పెద్దవాళ్ళు ఉన్నారు, సిక్స్టీ అబో ఎయిటీ అబో, చిన్నపిల్లలు అక్కడ దగ్గర నుంచి ఎయిటీ దాకా జనాలు ఉంటారు. అందరూ అందరికీ యూనివర్సల్ అనమాట ఫుడ్. ఏ ఎటువంటి ఇట్లాంటివి కలపకుండా ప్లెయిన్ ఓపెన్ గా మన హెల్తీ ఫుడ్ ఏముంటుందో అదే. సో అదే మెయింటైన్ చేస్తాం ఈ రోజు కూడా.
సో మంచి ఫుడ్ ఇస్తున్నారు, కానీ మంచి హెల్త్ ఇస్తున్నారు.
హెల్త్ కూడా
రైట్. ప్లేట్ ఎంత?
Two hundred per plate, unlimited food with water bottle తోటి అన్నీ ఉంటాయి లోపల.
సో కానీ అంటే బయట రెస్టారెంట్స్ తో కంపేర్ చేసుకుంటే సో అక్కడ కొంచెం రేటు కూడా తక్కువ. సో ఒక పెద్ద పెద్ద రెస్టారెంట్లు కూడా వెజ్ మీల్స్ అనేసరికి కొంచెం ప్రైస్ టూ హండ్రెడ్ కంటే బిలోనే ఉంటుంది. కానీ మీరు ఇక్కడ టూ హండ్రెడ్ పెట్టారు. సో టూ హండ్రెడ్ వర్తీయేనా?
వర్తి అని అంటే దాని మీద సంపాదించేయాలి, ఒకే ఒకరి మీదే తీసేసుకోవాలన్న నాకు లాభాలు అదే అని కాకుండా మనకి జనాలు నెంబర్ ఆఫ్ జనాలు రావాలి మన దగ్గరికి, మొత్తం స్ప్రెడ్ అయిపోవాలి, అందరినీ మనం ఆదరించాలి, మనం వాళ్ళతో రిలేషన్ పెరగాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. సో దానికోసం కొంచెం రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే మా దగ్గర భోజనం చేసి వెళ్ళిపోతాం, ఏముంది ఎక్కడో రెస్టారెంట్కి మనం వెళ్తాము, వాళ్ళు బిల్ ఇచ్చి వెళ్ళిపోతాం. అట్లా కాదు, మాతో కూర్చొని మాట్లాడతారు, ఒక అరగంట సేపు గంట సేపు సరదాగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. సో ఫ్యామిలీ అవన్నీ మా ఏరియాలో పెట్టచ్చు కదా, ఈ ఏరియాలో పెట్టచ్చు కదా, మేము హెల్ప్ చేస్తాం, ఇట్లా రకరకాలు వస్తూ ఉంటారు. సో ఆ రిలేషన్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఈ రోజు అందరికీ ఎక్కువ దగ్గర అవడానికి కారణం ఇదే మెయిన్.
అయితే నేను కొన్ని మీ వీడియోస్ కామెంట్స్ చూసాను. సో టూ హండ్రెడ్ రీజనబుల్ కాదు అని చాలా మంది కామెంట్ చేస్తారు.
అదే వస్తాయంటే అంటే అందరికి ఒకటే లేదు, అందుకే అన్నాను అక్కడ మనకు నచ్చలేదని ఎవరికి నచ్చలేదని మనం కామెంట్ చేయకూడదు. బేసిక్గా ఆయనకి నచ్చకపోవచ్చు. ఇప్పుడు వంద మంది వంద మంది సాటిస్ఫై చేయలేను, వంద మందిలో ఎయిటీ పర్సెంట్ సాటిస్ఫై చేస్తే ఓకే చాలు నాకు. ఆ ట్వంటీ పర్సెంట్ ఇటువంటి ఫుడ్ నచ్చని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాగా కొంచెం మసాలాలు లేకుండా బొమ్మలు తినలేరు, ఉప్పులు కారాలు కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నా ఫుడ్ నచ్చదు యాక్చువల్గా. సో ఏంటంటే ఇది యూనివర్స్ జనరలైజ్ ఫుడ్, ఇది అంటే కమ్మగా కొంచెం సాఫ్ట్గా ఉండే ఫుడ్ ఇది. అంత మసాలా ఓవర్ మసాలాలు ఓవర్ కారాలు ఉండవు కదా, సో అది అటు ఇటు కొంతమంది నచ్చవు, ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి నచ్చదు.
అండ్ అండ్ పార్సల్ ఎంత price?
Parcel four hundred starting ఇద్దరికి వస్తుంది, తర్వాత నలుగురికి వచ్చేది ఉంది, పది మందికి వచ్చేది ఉంది. సో
సో మరి ఫోర్ హండ్రెడ్ అంటే పార్సల్ కూడా కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. అంటే మినిమం పార్సల్ తినాలనుకునే వాళ్ళు సింగిల్ గా తింటారు.
అది మీరు ఒకసారి తీసుకెళ్ళి సింగిల్గా అంటే ఇండివిజువల్ ఐటమ్స్ ఏది కావాలో తీసుకోవడం, వాళ్ళకి ఏది నచ్చితే తీసుకుని దాని సెపరేట్ ప్రైస్ ఉంటుంది. కర్రీకి ఇంత, సాంబార్కి ఇలా అది చూస్ చేసుకోవాలి. ఫుల్ పార్సల్ కావాలంటే ఫోర్ హండ్రెడ్, అన్ని ఐటమ్స్ కావాలంటే. ఫ్యామిలీ ఇంటికి బయటకు వెళ్తారు, ఇంట్లో ఒక్కళ్ళు కాదు కదా, ఇద్దరు అంటాం కానీ ముగ్గురికి వస్తుంది. ఒక్కరు తినే వాళ్ళు యాక్చువల్గా ఇక్కడే తినేస్తారు, లేదంటే వాళ్ళకి ఎక్కువ కావాల్సిన ఐటమ్స్ తీసుకెళ్తారు. సో అన్ని ఐటమ్స్ అందరూ తినలేరు ఒకరు ఒక్కళ్ళు అయితే.
ఎవరు ఎవరు ప్రిపేర్ చేస్తారు ఈ ఫుడ్?
ప్రిపేర్ అంటే ఉంటారు, స్టాఫ్ ఉంటారు కదా, అంతా రాజమండ్రి వచ్చిన వాళ్ళే, అంతా మా వాళ్ళే. సో వాళ్ళకి కొంచెం మడి ఆచారం, పొద్దున్నే సిస్టమ్ సిస్టమ్స్ ఉంటాయి, దాని ప్రకారం ఫాలో అవుతుంటారు వాళ్ళు.
So Gayatri Devi meals అని పెట్టారు, బ్రాహ్మణ హోటల్ అని ఎందుకు పెట్టారు?
ఈ క్వశ్చన్ చాలా మంది చేస్తూ ఉంటారు. అదే కులం గురించి కాదు, ఎందుకంటే నా దగ్గర పనిచేసే వాళ్ళు అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఇక వచ్చే వాళ్ళు కూడా అలాగే ఆ టై అదేం కాదు, ఎవరైనా వస్తారు ఎవరైనా వెళ్తారు. దాని కాన్సెప్ట్ ఏంటంటే, సో బ్రాహ్మణ హోటల్ అంటే ఇందులో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొంచెం దూరం పెడతాము, కొంచెం ఏంటంటే శుచి శుభ్రంగా ఉంటుంది. ఆ మన ఇంట్లో ఎలా చేసుకుంటూ అలా కొంచెం స్నానాలు అవి చేసి వెనకాతల మడిగా చేయడం, ఒక కింద చుట్టుపక్కల వాళ్ళు హోమాలు అవి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇన్స్టెంట్ గా గమ్మున ఫుడ్ కావాలని ఇక్కడికి వచ్చి ధైర్యంగా పట్టుకుపోతారు, తీసుకెళ్లి పూజలకి వాటికి వాడుకుంటూ ఉంటారు. అది అందుకోసం.
డైలీ మాక్సిమం ఎన్ని ప్లేట్స్ అమ్ముతుంటారు? టూ హండ్రెడ్ అనుకోవాలి అంతే.
డిపెండ్స్ బ్రదర్, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది. వీకెండ్స్ కొంచెం ఎక్కువ ఉంటారు, వీక్ డేస్ లో కొంచెం తక్కువ ఉంటారు.
మీరు అటువంటి క్వశ్చన్లు అడగకండి. యాక్చువల్గా
Depends. Quality is directly proportional to price brother. So అంటే మన
మీరు నా దగ్గరికి వందల మంది జనం వస్తారు, ఎన్ని వందల మంది వచ్చినా ఫోర్ ట్వెల్వ్ టు ఫోర్ నా దగ్గర నూట యాభై మంది లోపల సిట్టింగ్ మాత్రం అవుతారు. ఎందుకంటే అంతమించి కెపాసిటీ ఆల్ కెపాసిటీ లేదు. రోజు వంద మంది వెనక్కి వెళ్ళిపోతారు. సో ఎంత చేసినా ఎంత మంది వచ్చినా నూట యాభై మంది ఇక్కడ మాకు సాయంత్రం ఈ టైమింగ్స్ లో హండ్రెడ్ టు టూ హండ్రెడ్ అంతే.
ఎంత మాక్సిమం అకామిడేట్ చేయగలిగితే అకామిడేట్ చేస్తాం.
మీరు ఐదు వందల మంది వచ్చినా నాకు అక్కడ తిని రెండు వందల మందే, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ బ్యాచ్ చేసుకుంటాం, థర్టీ సీటింగ్ అది. మీరు ఈ ఫోర్ అవర్లో ఎంతమంది అయిపోతారు చూసారు కదా వెయిటింగ్. సో
కానీ మరి ఇప్పుడు సరిపోవట్లేదు ఇక్కడ, మరి కొంచెం ఎక్స్పాండ్ చేసే ప్లాన్ కానీ బ్రాంచ్ల ప్లాన్ కానీ ఉందా?
ప్లాన్ చేస్తాం, వేరే ప్లాన్ ఉంది యాక్చువల్గా. లేదు బిల్డింగ్ మార్చే ప్లాన్ ఉంది, ఎందుకంటే రోడ్ వైండింగ్ ఉంది, సో వేరే ట్రాఫిక్ ఇబ్బంది ఉంది కదా, కొంచెం కంఫర్ట్ ఉన్న ప్లేస్కి వెళ్దాం చూస్తున్నాను.
బ్రాంచ్ ప్లాన్ చేసే ఐడియా లేదు.
బ్రాంచ్లు ఇవ్వను. చాలా మంది బ్రాంచెస్ బ్రాంచెస్ అడుగుతారు, పార్ట్నర్ అడుగుతారు, వాళ్ళ ఏరియాలో అన్ని ఫెసిలిటీస్ ఇస్తాం వచ్చేయండి అంటారు. కానీ ప్రజెంట్ మాకు అటువంటి ఆలోచన ఏం లేదు, ఎక్కడికి వెళ్ళము. ఏం ఎక్కడ పెట్టుకున్నా ఏం పెట్టినా మా ఫ్యామిలీ పెట్టుకుంటాము. ఎందుకంటే మా కనుసన్నల్లో ఉంటేనే అది ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది ఆ ఇది ఇవ్వగలం. మనం విడివిడిగా వదిలేసి ఎవరికాళ్ళు బ్రాంచ్ ఇస్తే అక్కడ వాళ్ళే చేసుకుంటూ ఉంటారు, మేము మందే ఉంటుంది కానీ క్వాలిటీ ఫుడ్ మంది కాదు కదా. సో అలాగే బ్రాంచ్లు ఎవరికి ఫ్రాంచెస్ ఇవ్వను, ఏమైనా పెడితే మేమే పెడతాం ఎక్కడైనా స్టార్ట్ చేస్తే.
ప్రజెంట్ అయితే ఒకటే బ్రాంచ్.
ఒకటే ఒకటే బ్రాంచ్.
అండ్ ఇంకా ఆన్లైన్ బుకింగ్ కూడా అందరూ అడుగుతున్నారు, మరి దాని మీద ఏమంటారు?
ఆన్లైన్ అయితే మనకు కష్టం అండి, అది మ్యాన్ పవర్ సరిపోదు. ఎందుకంటే
First of all caterings ఎక్కువ ఉంటాయి sir. Catering services is one of the included thing ఇందులో. సో కేటరింగ్స్ చేస్తూ పార్సల్స్ ఇవ్వ ఇవ్వాలి అంటే కస్టమర్స్ ఇబ్బంది పడతారు. Because catering వెళ్ళేసరికి it will be twelve twelve thirty. So ఈ టైంలో లెవెన్కో లెవెన్ థర్టీకో కస్టమర్స్ వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి, so instead of this hassle only take away పెట్టడానికి రీజన్ అదే. ఇంకొక పాయింట్ సార్, మీరు ఇందాక అడిగిన దానికి చెప్తున్నాను.
వీళ్ళు యాక్చువల్గా వీళ్ళందరూ కూడా ఫస్ట్ లాక్డౌన్ ముందు ఎంప్లాయీస్, I T employees. So వాళ్ళని అందరినీ ఫస్ట్ లాక్డౌన్ తర్వాత అదే ఇది వచ్చింది కదా కరోనా ఎఫెక్ట్, అప్పుడు ఆయన మొత్తం అందరూ నా దగ్గర పెట్టేసుకుని మన బిజినెస్ సరదాగా మేము ముగ్గురు స్టార్ట్ చేసుకుని మేమే స్టార్ట్ చేస్తాం, మేమే రన్ చేసుకుంటున్నాం. సో అందరి కష్టం ఇది.
మీరు కూడా IT employee?
అవునండి. యాక్చువల్లీ మేము ఇంతకుముందు బిఫోర్ కోవిడ్ నేను ట్రావెల్ ఇండస్ట్రీలో పనిచేశాను, టూరిజం ఇండస్ట్రీ. నాకు అందులో ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది దాంట్లో. బట్ ఆఫ్టర్ కోవిడ్ నేను దీంట్లో షిఫ్ట్ అయ్యాను.
మరి ఈ హోటల్ ఫీల్డ్ అంటే IT job వదిలేసి ఎట్లా?
<laughs> యాక్చువల్లీ మా బావగారు, మా మామయ్య గారు ఇంచుమించు లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నారండి, క్యాటరింగ్ ఫీల్డ్ లో. సో ఆయన వాళ్ళ గైడెన్స్ తోనే మాకు ఎంత కూడా సార్.
ఒకరి కింద జాబ్ చేసే కంటే మనమే ఒకటి రన్ చేద్దాం అనుకున్నారా?
అవునండి.
మన దగ్గర పదిహేను ఇరవై మంది పనిచేస్తారు.
ఎంతమంది ఉంటారు?
ఒక ట్వంటీ మెంబర్స్ ఎంప్లాయీస్ ఉంటారు. ఎవరు రోజు పని చేసుకునే వాళ్ళు ఉంటారు, నెల మంత్లీ పని చేసుకునే వాళ్ళు ఉంటారు. సో మాకు తెలియకుండా తెలిసి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంతో మంది డిపెండెంట్స్ దీని మీద. కూరలు, పాలు, నీళ్లు, గ్యాస్ అన్ని అన్ని రకాలుగా తెలియకుండా ఎంతమంది డిపెండెన్స్ ఉంటారు దీని మీద. అలా లైవ్ అదే డైరెక్ట్ ఎంప్లాయీస్ ఒక ఇరవై మంది దాకా వాళ్ళు వర్క్ చేసుకుంటారు. రోజు కూలీలు ఉంటారు, రోజు పని చేసుకునే వాళ్ళు ఉంటారు, సో మంత్లీ చేసుకునే వాళ్ళు ఉంటారు, మారుతూ ఉంటారు. సో మాకు వాళ్ళకి అందరికీ ఒక రకమైన ఇది
అండ్ ఇంకా ఈ ఇప్పుడు ఈ కూరలకు సంబంధించి ఏమైనా స్పెషల్ అంటే టేస్ట్ రావడానికి మీ దగ్గర మేకింగ్ ఏమైనా స్పెషల్ ఏమైనా ఉందా?
కేవలం అది మేకింగ్, అది మేకింగ్ అది. ఎందుకంటే మనం గ్రేవీలు బేస్ పెట్టేసి అలా కాకుండా ఇది ఓల్డ్ స్టైల్ అండి, ఇది ఓల్డ్ పద్ధతి. మన వాళ్ళు ఎలా చేశారు ఇంట్లో మీకు పెద్దవాళ్ళు తెలుస్తాయి ఇలాంటివన్నీ. వాళ్ళు ఒక కర్రీ ఒక కూర చేయాలంటే దానికి వాళ్ళు ఇంట్లో అన్ని తయారు చేసుకునేవారు, తయారు చేసుకుని వాళ్ళే గ్రైండ్ చేసుకుని వాళ్ళే చేసుకుంటారు. ఆ స్టైల్ ఇదంతా. సో రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీమేడ్, రెడీమేడ్ మసాలాలు రెడీమేడ్ ఏం వాడము. వాళ్ళు ఎలా చేసేవారో వాళ్ళే తయారు చేసుకున్నారు. అలాగే మేము కూడా సెల్ఫ్ అన్ని ఏం కావాలో మేమే చేసుకుంటాం అనమాట. మా వాళ్ళు చేస్తారు, మా వాళ్ళు వాడారు. సో దానివల్ల
వెజిటబుల్స్ అవన్నీ కూడా ఎక్కడ నుంచి తీసుకుంటారు?
మనకి సప్లయర్స్ ఉన్నారు కొంతమంది, ఇక్కడ కొన్ని ల్యాండ్స్ లో వాళ్ళు పండిస్తున్నారు. సో డైరెక్ట్ వాళ్ళ ద్వారా కూడా కొన్ని వస్తాయి, ఫ్రెష్ ఫామ్ నుంచి వస్తాయి.
ఫామ్ నుంచి వస్తాయి సార్. ఏ వెజిటబుల్ అయినా మనకి ఆర్గానిక్ గా ఫామ్ నుంచి వచ్చినవే వాడతాం. అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళే ఇస్తారు మనకి.
వాళ్ళు ఒక వంద ఎకరాలు ఎంతో పండిస్తున్నారు. సో వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎప్పుడు ఫ్రెష్ కూరగాయలు వస్తూ ఉంటాయి.
డైలీ మెనూ ఎట్లా ప్లాన్ చేస్తారు?
ఆ సాయంత్రం ఈవినింగ్ కూర్చొని అనుకుంటాం ఇట్లా పెడదాం ఇట్లా పెడదాం ఐటమ్ నిన్న ఇవాళ పెట్టాం కదా వేరే మారుతాం.
రిపీట్ అవ్వకుండా ప్లాన్ చేస్తాం.
సో ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఏది కూడా మన దగ్గర మసాలాల ఐటమ్లు, కుర్మాలు, ఈ బిర్యానీలు ఈ టైప్ ఆఫ్ ఏమి రావు. అవి రాయము, అవి పెట్టము. ఎప్పుడు బూర్లు, పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, ఇలా అన్ని Traditional.
Complete. Okay okay right. So యాక్చువల్గా హైదరాబాద్ లో ఒక మంచి ఫుడ్ తినాలంటే ఎక్కడ ఎక్కడ అని వెతుక్కోవాలి. అది కూడా వెజ్ ఫుడ్ అంటే డెఫినెట్ గా మనం సెర్చ్ చేయాలి. కానీ ఇప్పుడు ఎక్కడ గూగుల్ అంటే నేను కస్టమర్స్ అడిగాను, సో మేము గూగుల్ చేసి రేటింగ్ చూసి ఇక్కడికి వచ్చామంటున్నారు. సో నిజంగా ఒక ఒక మంచి పద్ధతి ఎంచుకున్నారు ఫుడ్ సో అందించడంలో.
మీకు యుఎస్ నుంచి, కెనడా నుంచి, అబుదాబి ఇట్లా. అంటే నేను ఇక్కడ చిన్న హోటల్ మన ఒక హైదరాబాద్ లో ఒక చిన్న దూరం స్పాట్ లో ఉన్నా, కానీ వరల్డ్ వైడ్ కింద ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తూ ఉంటారు. నిన్న త్రీ డేస్ నుంచి రెగ్యులర్ గా యూఎస్ నుంచి వస్తున్నారు పది పదిహేను మంది. వాళ్ళకి హాలిడేస్ అంటే ఇప్పుడు, సో హాలిడేస్ కాబట్టి అందరూ వాళ్ళు అక్కడ బాగా వైరల్ అయిపోయింది మీ వీడియో, వెళ్తే కంపల్సరీ అక్కడికి వెళ్ళాలన్నట్టుగా వాళ్ళు ప్లాన్ చేసుకుని మరీ వస్తున్నారు. సో ఏంటంటే ఎక్కడా దొరకని రెగ్యులర్ ఫుడ్ కాదు ఇది. బయట రెగ్యులర్గా మనకి ఉంటాయి కానీ ఇది రేర్. అంటే ఇంట్లో మన వాళ్ళు తప్ప ఇంకెవరు చేయరు.
అదే what we're missing from our past generation ఇక్కడ దొరుకుతుంది.
ఇప్పుడు పనసపోటు కూర, కందా బచ్చల కూర, వంకాయ కారం పెట్టి కూర, ఇవన్నీ ఏంటంటే మ్యారేజ్లోనే అట్లోనూ ఒక్కొక్క ఒక పూట పెడతారు. ఎప్పుడైనా వెళ్తే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం. అక్కడ కూడా ఏంటంటే కలిసిపోయాయి నేను అవి ఇవి కలిపేసి ఒకలా లై మనలాగా ప్రత్యేకంగా సెపరేట్ చేస్తా. సెపరేట్ చేసి మన ఫుడ్ ఓన్లీ మన ఫుడ్ తోటి జనాలు మేము పెంచుకుంటూ వస్తున్నాం అన్నమాట.
సో మొత్తానికి ఈ హోటల్ ని మంచి సక్సెస్ చేశారు. So all the very best. ఇట్లాగే ముందుకెళ్ళండి.
Thank you.
Branches కూడా ఇంకా ఓపెన్ చేయాలి, హైదరాబాద్ మొత్తం మీ ఫుడ్ స్ప్రెడ్ అవ్వాలి. Thank you.
Almost అందరూ హయ్యర్ ఆఫీసర్స్ అందరూ వస్తారు.